Welcome to our channel. నేను మీ జాకీర్ హుసేన్. పాకిస్తాన్కి అలానే భారత్కి ఏ విధంగా పోరు జరుగుతుందో మనందరికీ తెలిసిందేగా. అయితే ఈ రెండిటికి గల కారణం పోరు వెనక చైనానే ఉన్నట్టు భారత్ కనుక్కుంది. అట్లానే ఆధారాలు కూడా ఉన్నట్లుగా తెలుస్తుంది. సో దీని గురించి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సినీ క్రిటిక్ అట్లానే జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hi sir.
Hello అండి.
ఏం సార్, ఇప్పుడు పాకిస్తాన్కి భారత్కి యుద్ధం అయితే జరుగుతుంది, దీని వెనక అసలు చైనానే కారణం అన్నట్లుగా తెలుస్తుంది. ఏంటిది?
అంటే యుద్ధం జరుగుతుందో లేదో తెలీదు, యుద్ధ ఛాయలకైతే కమ్ముకున్నాయి. అంటే ఎప్పటి నుంచో జరుగుతున్న వ్యవహారం, ఆల్మోస్ట్ ఆల్ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా భారత్ పాక్ విడిపోయే, అదే తూర్పు పాకిస్తాన్ నథింగ్ బట్ బంగ్లాదేశ్, ఇది పశ్చిమ పాకిస్తాన్ అసలు పాకిస్తాన్. ఇట్లా మన పవన్ కళ్యాణ్ గారు అన్నట్టు మనకి పోన్లే, అయ్యో పాపం, ఎందుకులే, ఇలాంటి భావజాలం ఉండడం వల్ల వాళ్ళు పేటరేగిపోతున్నారు, చేతకాంతనంగా చూస్తున్నారు.
Okay.
ఇంకా లాభం లేదు అంటే వాళ్ళు కూడా ధైర్యంగా తొడగొట్టి సైన్యం మీదకేం రాలే, ఆయుధాలు లేని నిరాయుధులైన ఆ టూరిస్టుల మీదకి మీ ప్రతాపమా, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు, ముసలి వాళ్ళ మీదకా మీ ఇది ఏం పెద్ద పోటుగాలే మీరు చెప్పండి.
Yes. Yes.
So అటువంటిది నిజంగా హేయమైన చర్య అది. ఖచ్చితంగా బుద్ధి చెప్పాలని ముక్త కంఠంతో భారత్ డిసైడ్ అయ్యింది. భారత్ అంటే భారత్లోని ప్రతి పౌరుడు కూడా కసిగా రగిలిపోతున్నారు.
Yes.
కొంతమంది ఎదవలు మన భారత గడ్డ మీద పుండి, మన గడ్డ మీద తింటూ, మన గాలి పీలుస్తూ ఇంకా వాడికి జై కొట్టే వెధవ డాష్ గాళ్ళు ఉన్నారు. ఇంకా వాళ్ళని ఏమనాలంటే మనకు మాటలు సరిపోవు.
Yes.
అయితే
రీసెంట్గా కొంతమంది ఆకతాయిలు ఇట్లానే పాకిస్తాన్ జెండాని రోడ్డు మీద ఇట్లా పెడితే ఇక్కడున్న పాకిస్తానీలు ఆ ఫ్లాగ్ని తక్కకూడదు, ఇట్లా కింద వేయకూడదు అన్నట్లుగా తీస్తున్నారు ఇంకా ఇండియాలో ఉంటూ కూడా. సో నిజంగా ఇప్పుడు మీరు చెప్పిన దానికి నిజంగా సింక్ అయిద్దాం.
ఇందాక బ్రేకింగ్ న్యూస్ ఏంటంటే కర్ణాటకలో ఒకడు పాకిస్తాన్ జిందాబాద్ అని గట్టిగా జెండా పట్టుకుని నినాదాలు చేశాడంట. వాడిని అక్కడ స్థానికులు గట్టిగా కొట్టారు. ఆ కొట్టడం వల్ల ఆడు చనిపోయాడంట కూడా.
చనిపోయాడు కూడా. ఓకే.
అంటే వాళ్ళ ఉద్దేశమే అది. ఇన్ని రోజులు అటాకులు చేశారు పార్లమెంటు మీద, తాజ్ హోటల్ మీద, ముంబై దాడు అన్నీ చేస్తే, అరే వీళ్ళు ఎప్పటికప్పుడే సెటరేట్ అయిపోతున్నారు, మళ్ళీ ఇది అవుతున్నారు, లాభం లేదు, వీళ్ళలో వీళ్ళకి చిచ్చు పెట్టాలి కాబట్టే నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి మరీ చంపారంటే దానికి కారణం అదే, మనలో మనం కొట్టుకోవాలని వాళ్ళ కాన్సెప్ట్.
ఎస్.
సో ఇప్పటికి గేరు మార్చి కొత్త ట్రెండ్ స్టార్ట్ చేశారు. అయితే దీని అంతటికీ వాళ్ళకి అంత ధైర్యం ఎట్లా? తిండికి లేని వాళ్ళకి మీకు పౌరుషము తొడగొట్టడాలు ఎందుకే నీకు 3 పూట ఎగ్జాక్ట్లీ అదే చెప్పబోతున్నాను.
ఎస్. నా నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగాలనుకున్నాను సార్. యాక్చువల్లీ తినటానికి కూడా తిండి లేని వాళ్ళు అసలు ఎలాంటి సైనిక బలగం కూడా వాళ్ళ దగ్గర పెద్ద గేమ్ లేదు.
మనతో పోలిస్తే చాలా 10 రెట్లు తక్కువ కదా, చాలా చిన్నది.
ఎస్. అవును.
అంత అంటే మిసైల్స్ కానీ వెపన్స్ కానీ ఏవి తీసుకోండి, టెక్నాలజీ కానీ, ఆ టెక్నాలజీ కూడా ఆ చైనా వాడో ఎవడో అందించిందే, దొంగదాటం కొనుక్కున్నది తప్ప సొంతం కూడా కాదు అణ్వాయుధాలు అవి కూడా. సో ఈ చైనా వాడికి ఏంటి, అమెరికాతో కూడా పోటీ పడుతున్నాడు, నేనే గొప్ప, నేనే పోటుగాడు అనిపించుకోవాలని వాడి కాన్సెప్ట్. అమెరికా వాడు 54 సుంకం విధిస్తే వీడు 100 అంటున్నాడు, 70 అంటున్నాడు, వీడు 70 అంటే 100 అంటాడు, 100 అంటే 150 అంటున్నాడు. అట్లా పోటీగా వెళ్ళిపోతున్నాడు చైనా వాడు. అయితే ఈ చైనా వాడు పాకిస్తాన్కి మద్దతు ఇస్తామని చెప్పి మొన్న ఒకవేళ యుద్ధం కానీ వస్తే మేము మద్దతు ఇస్తాం అని ప్రకటించాడు. ఇప్పుడు మన వాళ్ళు ఎన్ఐఏకి అప్పచెప్పిన నేపథ్యంలో నేషనల్ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ వాళ్ళు ఏదైతే ఉన్నారో వాళ్ళు ప్రతీది కూడా మూలాల్లోకి వెళ్ళి లాగుతున్నారు. నేను మీకు ఇంతకుముందు కూడా చాలా సందర్భాలు చెప్పినట్టున్నాను, వరల్డ్లో ఉండే అత్యంత పవర్ఫుల్ ఏజెన్సీస్లో మంది 4th place ఏదో ఉంది.
ఎస్.
అంటే నిజంగా జర్మనీ, తర్వాత ఫ్రాన్స్ ఒకటి, ఇజ్రాయెల్ ఒకటి, మనది తర్వాత 4th place 5th place మంది ఉంది. అమెరికా ఎంత పెద్ద దేశం అనుకుంటా కానీ ఈ ఏజెన్సీ, ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కానీ ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ సంబంధించి కానీ మనది చాలా పవర్ఫుల్ ఉందంట, ఆ దేశాలతో పోటీ పడేలాగా ఉంది. అయితే ఈ చైనా వాడు ఏంటి, ఖచ్చితంగా ఆధిపత్య కోసం ఇటువైపు ఆల్రెడీ వచ్చాడు, మళ్ళీ ఇటువైపు రావాలని చూస్తున్నాడు కదా.
ఎస్.
సో ఆ టిబెట్ వైపు, మెల్లగా భూటాన్ వైపు, లేదంటే ఇటువైపు నుంచి ఆ పై దేశాల పై నుంచి, I mean ఈశాన్య రాష్ట్రాలు అంటారు సెవెన్ సిస్టర్స్, అటువైపు నుంచి ఎట్లా మెల్లగా భూభాగంలోకి రావాలనుకుంటారు. మన వాళ్ళు ఎక్కడికక్కడ వాడికి వెనక్కి పంపిస్తున్నారు. వాడు కసేంటి ఇప్పుడు పాకిస్తాన్కి ఎందుకు సపోర్ట్ చేస్తున్నాడు? పాకిస్తాన్ వాడికి తిండికి తికానా లేదు, వాడు పౌరుషంగా తొడగొడుతున్నాడంటే నీకెందుకురా, నేను చూసుకుంటాను, వెళ్ళి వెళ్ళి నీకు బెల్లగా నీకు అప్పులు ఉన్నాయా తీసుకో, అయితే నీకు అప్పులు ఇచ్చి నీ అప్పులు తీరుస్తున్నాడంటే నీ ఇల్లు ఆక్రమించుకోవడానికి ఆడు ప్లాన్ వేస్తున్నాడు.
ఎస్.
అది ఈ గొర్రెలకు అర్థం కావాలిగా, కావట్లేదు.
ఎస్.
సో మన వాళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేస్తుంటే వాళ్ళు ఏ ఫోన్లు వాడారు, లేదా వాళ్ళ వాకీటాకీలు ఏంటి, వాళ్ళ వాకీటాకీ రేడియస్ ఎంత పరిధి వరకు వెళ్ళింది, pahalgam అనేది భారత భూభాగంలో ఉన్న భాగం ఇంతవరకు వచ్చేయగలిగారంటే ఆల్మోస్ట్ ఆల్ ఇటు కాశ్మీర్ మ్యాప్ ఎలా ఉంటే ఈస్ట్ నుంచి కంప్లీట్గా వెస్ట్ వైపు వచ్చి దాడి చేయగలిగారు అంటే లోకల్గా ఉండే వాళ్ళు సపోర్ట్ చేశారు. అండ్ టెక్నాలజీ కూడా చైనా వాడు టెక్నాలజీ లేకపోతే వాళ్ళు అంత ధైర్యంగా వచ్చేవారు కాదు. లేదంటే ఆ శాటిలైట్ కానీ ఆ వాకీటాకీ కానీ ఆ మినిమం 5 కిలోమీటర్ రేడియస్లో పనిచేసే వాకీటాకీలు మన వాళ్ళు డీకోడ్ చేద్దామని ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు చేయలేకపోతున్నారు. అక్కడ వాళ్ళ ఫోన్లలో చైనా వాడికి సంబంధించిన కొన్ని యాప్స్ ఇన్స్టాల్ అయి ఉన్నాయి.
ఎస్.
దానివల్ల అది ఎన్క్రిప్ట్ చేయడానికి అవ్వట్లేదంట. వాడు టెక్నాలజీ పరంగా చాలా ఫార్వర్డ్గా ఉంటాడు. ఎందుకంటే యాపిల్ వాడు నాకు తెలిసి 13 వెర్షను 12 వెర్షను రిలీజ్ చేసినప్పుడు అనుకుంటా, నాకు బాగా గుర్తుంది, ఇది సూపర్గా రిలీజ్ చేస్తున్నాం, ఎక్స్ 10th వెర్షన్కి ఎక్స్ అని పెట్టాడు కదా యాపిల్ వాడు, ఎక్స్ 10వదో అనుకుంటా, నాకు సరిగ్గా గుర్తులేదు. దీన్ని ఎవడైనా ఇమీడియట్గా డీకోడ్ చేస్తే వాడికి ఎంత బహుమానం ప్రకటించాడు అంటే అంత కాన్ఫిడెన్స్గా ఉన్నాడు యాపిల్ వాడు, ఎవడు దీంట్లో ఉన్న లోపాలు బగ్స్ ఏమైనా ఉంటే కనిపెట్టండి.
Yes.
వితిన్ ఫోన్ రిలీజ్ అయిన 5 నిమిషాల్లో ఒక చైనా కుర్రోడు కనిపెట్టాడంట దీంట్లో ఈ బగ్ ఉందని.
ఓకే.
సో అంత తీక్షణంగా వాళ్ళు టెక్నాలజీ మీద పనిచేస్తున్నారు వాళ్ళు. అఫ్ కోర్స్ యాపిల్ తర్వాత ఆ కుర్రోడికి పిలిచి ఉద్యోగం ఇచ్చింది. ఇప్పుడు యాపిల్ తాలూకా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ కూడా కొన్ని చైనాలోనే ఉన్నాయి. సో అమెరికా వాడికి పోటీగా చైనా వాడు తగులుతున్నప్పుడు అంత టెక్నాలజీ వాడు, మనం అందరూ గూగుల్ వాడతాం, వాడు యూసీ బ్రౌజర్ అని ఏదో ఉంటుంది అది వాడతాడు, మనం వాడది వాడు వాడతాం. ప్రపంచం అంతా ఇంగ్లీష్ వాడతాడు, వాడు Chinese భాషనే వాడుకుంటాడు.
Yes.
వాడు సపరేట్గా వాట్సాప్ లాంటివి, సపరేట్ యూట్యూబ్ లాంటివి, సపరేట్ గూగుల్ లాంటివి వాడు పెట్టుకున్నాడు. That is China వాడు. మరి ఆ చైనా వాడు ఇటు సపోర్ట్ చేస్తున్నాడు కదా వీడికి, అందుకే వీడు వెనక నుంచి తోస్తుని చూసారు ఆ సినిమాల్లో, పాత సినిమాలో వేణుమాధవ్ గారిని, అన్నా నువ్వు ఎందుకన్నా, నువ్వు వెళ్ళి నేను చూసుకుంటాను, వెనక నేను ఉన్నానులే అంటాడు ఏదో సినిమాలో గోపీచంద్ గారు.
Yes.
అంటే నువ్వు ఉన్నావా ఉంటావు కదా, అరే రెండురా తేల్చుకుందా అంటాడు. తీరా చూసేసరికి వెనక ఉండు భయపడి పారిపోతారు. సేమ్ పాకిస్తాన్ పరిస్థితి కూడా అదే, China నా వెనక ఉంది, పైగా అంతర్జాతీయ సమాజంలో కూడా మీకు మద్దతు ఇస్తామని చెప్పింది కాబట్టి ఈ నాకు సపోర్ట్ ఇస్తాడు, నేను చెలరైపోవచ్చు అనుకుంటున్నాడు.
Yes.
అంటే మరోవైపు భారత్ అమెరికాతో కూడా మంచి సత్సంబంధాలు మెయింటైన్ చేస్తుంది, అందరితోనూ సత్సంబంధాలు మెయింటైన్ చేస్తుంది. చైనా వాడికి మనం అమెరికాతో క్లోజ్గా ఉండడం అనేది నచ్చట్లేదు. ఎందుకు? వాడు వాడు తెగ సుంకాలు విధించుకుంటున్నారు కదా, వీడి మీద వాడు, వాడి మీద వీడు, వీడు ఎగుమతి సుంకం అయితే వాడు దిగుమతి సుంకం, వాడి దిగుమతి సుంకం అయితే వీడు ఎగుమతి సుంకాలు విధించుకొని అంతర్జాతీయ మార్కెట్లో పోటీ పడుతున్నారు.
Yes.
China వాడు కోపం ఉంటుంది. ఎలా ఉంటుందంటే, అరే నా పక్క దేశం వీడు ఆడితో క్లోజ్గా ఉంటున్నాడంటే వీడికి నేనంటే పడదు, ఇంకా ఈడి ఇప్పుడే దొరుకుతాడా ఇండియా వాడు, నేను చూడనా అన్నట్టుగా వాడు పాకిస్తాన్ను ఉసురుగొలుపుతున్నాడు. పాకిస్తాన్కి అవసరమైన సామాగ్రి, అవసరమైన టెక్నాలజీ కూడా అందిస్తున్నాడు. ఇప్పుడు ఆల్రెడీ చైనా నుంచి పాకిస్తాన్కి వాడు ఒక పైప్ లైన్ వేసుకోబోతున్నాడు అన్ని రకాలుగా, ట్రాన్స్పోర్ట్కి కానీ ఏదైనా మేము ఇమీడియట్గా రావాలన్నా వచ్చేస్తాం ఆ పైప్ లైన్ ద్వారా, సొరంగం పెట్టి మార్గం ఏదో పెట్టుకొని. ఎలా అది కూడా ఎలా వేయబోతున్నాడు, ఏదైతే పాకిస్తాన్ కాశ్మీర్ని ఆక్రమించుకుందో, POK Pak ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ ఆక్రమిత కాశ్మీర్ మీదుగా ఒక లైన్ వేసుకుంటున్నాడు వాడు.
Okay.
దానికి కొన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆ పైప్ లైన్ వేసుకుంటున్నాడు. సో ఎప్పుడైతే భారత ప్రభుత్వం ముందు మన POK occupy చేస్తే ఈ సమస్యలన్నీ సాల్వ్ అయిపోతాయి. ఎందుకంటే అత్యధికంగా 70% తీవ్రవాద సంస్థలన్నీ కూడా ఆ POKలోనే ఉన్నాయట. సో అవి ముందు ఆక్రమించుకొని మట్టు పెట్టామనుకోండి, సగం సమస్యలు పోయినట్టేనా?
Yes. అవును.
ఇప్పుడు ప్రకాష్ రాజ్ అంటాడు పోకిరి సినిమాలో, బావురే పోలీస్ ఆఫీసర్లు అంటే మీకు టెస్ట్ పెడతారు, ట్రైనింగ్ ఇస్తారు, అధికారంగా తయారవుతారా, ఈ టెర్రరిస్టులు ఎక్కడ దొరుకుతారా నాకు మీరు చంపేస్తే అని అంటాడు క్లైమాక్స్లో. అలాగా ఒక్కొక్కరిని లేపుకెళ్ళిపోతే ఎంతమంది వస్తారు, భయపడతారు కదా ఎవడన్నా రావడానికి.
ఎస్.
అది భారత్ ఇప్పుడు నిర్ణయం తీసుకోబోతుంది. ఎక్కడ తీసుకుంటే వాడు చైనా వాడు చేసే పాకిస్తాన్లోకి ఎంటర్ అయ్యి మన మీదకు వద్దామనుకున్న ఆలోచన భయంతో ఎక్కడ వస్తుందని చెప్పి చైనా వాడు వెనక నుంచి చిచ్చు పెడుతున్నాడు. వాడిని రెచ్చగొట్టేది కాన్సెప్ట్ అదే. మీకెందుకు మేము మద్దతు ఇస్తామని బహిరంగంగా స్టేట్మెంట్, అది తీవ్రవాదాన్ని అణిచివేయాలి కదా. అంత ధైర్యంగా స్టేట్మెంట్ ఇవ్వగలిగాడు అని అంటే అర్థం ఏంటంటే ప్రపంచ దేశాలన్నీ ముక్తకంఠంతో ఖండించే తీవ్రవాదాన్ని, బట్ చైనా వాడు ఖండించకపోగా తిరిగి వీళ్ళకి మద్దతు ఇస్తామన్నాడంటే వాడు పన్ను కుయుక్తులనే మనకు క్లియర్గా అర్థమవుతుంది కదా.
ఎస్. కానీ చైనా మాత్రం ఎస్,
వాడు వెనక నుంచి సపోర్ట్ చేసి మీకు ఎందుకు నేను చూసుకుంటాను మీరు వెళ్ళండి అని చెప్తాడు.
వాళ్ళ ధైర్యం చూసుకొని ఇదంతా.
వీళ్ళు కూడా మేకపోతే లోపల వీళ్ళకి భయం ఉంది, అమ్మో మనకి సింధు జలాలు ఆపేస్తే ఏం చేస్తాం ఏం చేస్తాం అని ఉంది. కాకపోతే బయటికి మాత్రం బిల్డప్, మాకు పౌరులు సిద్ధంగా ఉన్నారు, మా సైన్యం సిద్ధంగా ఉంది, మా అణ్వాయుధాలన్నీ కూడా ఇండియా వైపు రెడీగా ఉన్నాయి, ఏం చేస్తారు? కాబట్టి నేను అనుకోవడం భారత్ కూడా దానికి సరైన సమాధానం చెప్తుంది. మనం మాట్లాడడం కూడా కాదు, వాళ్ళు మేధావులు, officers కానీ ఆర్మీ వాళ్ళు కానీ చాలా వెల్ ట్రైన్డ్ పర్సన్స్.
Okay
ఏది ఎక్కడ ఎవరిని ఎలా దెబ్బ కొట్టాలో వాళ్ళకి తెలుసు. మనం వెయిట్ చేసి చూద్దాం, ఏ చైనా వాడు ఏమీ చేయలేడు. అది.
okay okay sir, thank you.